హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టు మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ అవుతుందన్నమాట. ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చామండి. కొంచెం నాకు మెటీరియల్ అది కావాలంటే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా హాలిడేసే కదా, ఇంట్లోనే ఉన్నారు. సో ఒక టూ డేస్లో అయితే పిల్లలు ఊరికి వెళ్తారండి. అండ్ ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, బయటికి వెళ్ళామంటే పువ్వులు చాలా తక్కువకే వచ్చేస్తున్నాయి. ట్వంటీ రూపీస్ వన్ లీటర్ వచ్చి. సో మా సైడే లీటర్స్లోనే ఇస్తారులేండి, అందుకని మళ్ళీ లీటర్స్ అంటారేంటి ఇలా అలా క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ముందే చెప్తున్నా. వన్ లీటర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. నార్మల్గా వన్ లీటర్ అయితే fifty to sixty, eighty, hundred కూడా ఉంటాయి అనమాట ఒక్కొక్కసారి. బట్ ఈ ఇయర్ ఎందుకో తెలియదు కానీ చాలా తక్కువకి వస్తున్నాయి. సో మేమంతా కూడా ఇంకా బయట నుంచి వచ్చాము కదండి, పిల్లలు అయితే థమ్స్అప్ కావాలి అని గోల పెట్టేస్తున్నారు అనమాట. సమ్మర్ కదా, కొంచెం హీట్ వల్ల ఏదో ఒక కూల్ డ్రింక్ అయితే తాగుతూ ఉంటారు కదా. మేమైతే చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాం. బట్ పిల్లలకి కొంచెం అలవాటు అయిపోయింది కదండి, ఇంతకు ముందంతా కూడా సరిగ్గా అవగాహన లేక ఏదో కూల్ డ్రింక్ తాగితే నేను నాకు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఫుల్ తాగేవాళ్ళము. సో ఇంకైనా కానీ అవాయిడ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. బయట నుంచి వస్తూ పిల్లల కోసం ఏదో చిప్స్ అవి కొన్ని తీసుకొస్తే అవి తింటూ కొన్ని థమ్స్అప్ అయితే ఇచ్చారు. అప్పటికి టైం అయితే చెప్పాను కదా నైన్ ఎయిట్ థర్టీ అట్లా అనమాట. అండ్ తర్వాత కొంతసేపు నేను కూర్చొని ఇంకా పువ్వులు తెచ్చాను కదా, అవి కొంచెం విచ్చుకోకముందే కట్టామంటే బాగుంటాయని చెప్పేసి టీవీ చూస్తే ఏదో మూవీ పెట్టారు. ఆ టీవీ చూసుకుంటూ పువ్వులు అయితే కడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ లౌక్యను రుత్విక్ ఎవరో వీడియో తీస్తూ ఉన్నారండి. ట్రైపాడ్ సెట్ చేసి ఇంతకు ముందులాగా ఫోకస్డ్గా అయితే వీడియోస్ చేయలేకపోతున్నాను. సో పిల్లలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ చేత అలా తీయించుకుంటూ ఉంటానన్నమాట వీలు కుదిరినప్పుడంతా కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈరోజు నేను గోంగూర చట్నీ చేశాను, అలాగే ఎగ్ పొరుటు చేశానండి. బుధవారం అనుకుంటా ఆ రోజు డే వచ్చి. ఇంకా గోంగూర పచ్చడిలోకి ఆమ్లెట్ లాగా కాంబినేషన్ బాగుంటుంది. ఆమ్లెట్స్ వేద్దామంటే అది దోశ పాన్ మీద ఏమో వేసానండి, అది సరిగా రాక ఎలాగో పాడైందనమాట. పాడైందంటే ఆమ్లెట్స్ రాకుండా పొరుట్లాగా అయిపోయింది. సర్లే అని చెప్పి ఏదైతే ఏమి పొరుటే ఇంకా మా ఇంట్లో ఇష్టము, సో అలాగే చేసేసాను. ఇంకా అది కూడా కొంచెం ఉండింది. ఇంకా పిల్లలు అయితే ఆల్రెడీ ఇంకా మేము బయటికి వెళ్ళేటప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళాం కదా, ఇంకా వాళ్ళైతే ఆల్రెడీ తినేసి ఉన్నారనమాట నైట్ డిన్నర్. ఇంకా నేను సురేష్ గారు ఉన్నాము, తనేమో నేను తిన్నాను అన్నారు. ఇంకా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు పానీపూరి అదేదో తిన్నారనుకుంటా. ఇంకా నాకేం వద్దు, నేను లైట్గా ఏదైనా మజ్జిగలా తాగేసి పడుకుంటాను అన్నారు. ఇంక ఉండేది నేను ఒకటే, నాకు కూడా ఏం ఆకలి అనిపించలేదు. బట్ ఇంకా గోంగూర పచ్చడి అంటే ఇష్టం కదా అండి, కొంచెం అలా టేస్ట్ చేద్దాం అంటే కొంచెం తినేసి అలా పడుకుంటే మళ్ళీ మిడ్ నైట్ వరకు అంటే వన్ అలాగా మేల్కొని ఉంటాం కదా, సో అప్పుడు ఆకలేస్తుంది అనమాట. అప్పుడైతే ఆ టైంలో తినలేం కదా అని చెప్పి కొంచెం అలా తిన్నాం అనుకోండి, ఇంక పడుకునేంత వరకు కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. ఇంకా ఈ టైం ఈ డేస్లో ఏంటి అంటే మేము హాల్లోనే పడుకుంటున్నామండి. బెడ్రూమ్లో ఏంటంటే ఏసీ లేదనమాట, ఏసీ పాడైపోయింది మాది. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలతో పాటు హాల్లోనే పడుకుంటున్నాము. పరుపులన్నీ కూడా కింద వేసేస్తున్నారనమాట హాల్లో. బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ అనమాట. రూమ్లో పడుకోవాలంటే ఆ రూమ్లో మేము పడుకోము అని చెప్పేసి గోల్ చేసేస్తారు. ఇంకా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు దోసపిండి అయితే వేయించుకొచ్చామండి. ఇంకా దాన్ని అయితే ఫుల్ ఉంటుంది. ఇలా వదిలేసామంటే మార్నింగ్ లేచేలోపు మొత్తం కింద పొంగిపోద్ది అనమాట. అందులోనే ఈరోజు వాటర్ ఎందుకు కొంచెం ఎక్కువ యాడ్ చేసినట్టున్నాను బియ్యం పిండిలో, అందుకని చెప్పేసి అన్నింటినీ కూడా సపరేట్ చేసి పెడుతున్నాను అనమాట. సో నేను రుత్విక్ అయితే ఇక్కడ ఈ పని చేస్తూ ఉంటే రుత్విక్ లౌక్య అండ్ వాళ్ళ డాడీ వచ్చేసి హాల్లో పరుపులు వేసి అవన్నీ సర్దుతూ ఉన్నారనమాట. అండ్ ఒకవైపు మిషన్ మీద కూడా వర్క్ పెట్టానులేండి. ఇంకా మిషన్ వీడియోస్ అంటే రెగ్యులర్గా మీరు అవే పెడుతున్నారు, బోర్ అయిపోతుంది, ఇంతకు ముందులాగా మీ వ్లాగ్స్ మేము చూడాలనుకుంటున్నాము అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అండ్ నేను అనుకునింది కూడా వన్ ఇయర్ బ్యాక్ ఈ హౌస్లోకి రాకముందు, అరే మన సొంత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత డిఫరెంట్గా చేయాలి, ప్రతిదీ చూపించాలి, ఎన్నో హౌసెస్లో చేసాము అంటే కొన్ని కొన్ని దగ్గరలో మనం వీడియోస్ చేసినప్పుడు కానీ ఒక చిన్న భయం ఉంటుంది. బట్ మన సొంత ఇంట్లో అలాంటి భయాలు ఏమి ఉండవు. కానీ ఎందుకో తెలియదండి, మనం అనుకున్నట్లయితే ఏది జరగట్లేదు లైఫ్లో. సొంత ఇల్లు అన్నామే కానీ మనకి ఆ హ్యాపీనెస్ కంటే కొన్ని బాధ్యతలు పెరిగాయి కాబట్టి ఆ భయం అనేది ఎక్కువైపోతుంది అనమాట. సో దాంట్లో ఆ ఓవర్ థింక్ వల్ల అరే ఎలాగైనా కానీ తొందరగా మన గోల్ రీచ్ అవ్వాలి, మనకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి, ఆ ఆలోచన వల్లే మనం ఎక్కువ సఫర్ అవుతూ ఉంటాం అనిపించింది. బట్ ఓకే అండి, నేను కొంచెం చెప్తూ ఉంటాను కదా నాకు కొంచెం మతిమరుపు వచ్చింది అని చెప్పి. ఈ మధ్యకాలంలో ఆ మతిమరుపు వల్ల నాకున్న ఈ కష్టాలు కూడా మర్చిపోతున్నాను అనమాట. అది కూడా ఒక ప్లస్ మతిమరుపు వల్ల. ఇంతకుముందు ఓవర్గా థింక్ చేసేసేదాన్ని, నాకే కష్టాలు వచ్చేసాయి అనేలాగా. ఇప్పుడు ఆలోచిద్దామన్నా కానీ కొంతసేపటికి గుర్తుండట్లేదు. ఇది కూడా నిజంగా మంచి పని అనిపించింది. సో ఇంకా దోసపిండి అంతటిని కూడా తీసేసానండి. రెండైతే ఫుల్ అయిపోయాయి అనమాట. చెప్పాను కదా వాటర్ అనేది కొంచెం ఎక్కువ పడ్డాయి, దోశలకు సరిపోతుంది కానీ మనం బోండాలాగా వేసుకోవాలంటే సెట్ సెట్ అవ్వదు. అయినా కానీ దోశలేలండి, బోండాలు అవన్నీ ఈ సమ్మర్లో ఆయిల్ ఫుడ్ తింటే ఇంక అసలు ఇంకేం లేదు. ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఇదైతే రేపటికి సరిపోతుంది కదా అని చెప్పేసి చిన్న గిన్నెలో తీసాను. అవి రెండు గిన్నెలు అయితే ఫుల్ అయిపోయాయి కాబట్టి ఇంకా వాటిని అయితే ఈ రోజంతా నైట్ బయట పెట్టేసి రేపు ఫ్రిడ్జ్లో పెడతాను. సో ఈ వీక్ అంతా కూడా ఇబ్బంది లేదు. మధ్యలో ఏదన్నా టిఫిన్ చేసుకున్నా కానీ ఈ వీక్ మొత్తం కూడా దోశలు వచ్చేస్తాయి అన్నమాట. చాలా రోజులు అయిపోయింది, అప్పుడే మా పిల్లలు దోశలు కావాలి దోశలు కావాలి అని గోల అనమాట. ఏం చేసినా కానీ తినట్లేదు. పప్పు పొంగల్ చేసినా ఇంక మధ్యలో ఏది చేసినా కానీ వాళ్ళు తినరండి, దోశలు అంటేనే ఇష్టం వాళ్ళకి. ఈ ఎండల్లో ఎందుకులే అని చెప్పేసి కొన్ని రోజులు నేను వదిలేసినా కానీ మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. సర్లే ఇంక రోజు ఎందుకు వాళ్ళతో అని చెప్పేసి దోశకైతే వేసాను. కొంచెం ఎక్స్ట్రానే వేస్తాను.
ఇంక ఇదంతా పొంగిపోతుందని చెప్పేసి కొంచెం ఎక్కువగా అన్నింట్లో ఈక్వల్గా ఉండేలాగా అయితే చూసుకున్నాను అనమాట. ఇంక వీటన్నింటినీ క్లోజ్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. సో మార్నింగ్ అయితే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ కొంచెం ఎగ్ పొరుటు అలాగే కొంచెం పచ్చడి ఉండిందనమాట. ఇంకా నేను అలా పెట్టుకున్నానో లేదో పిల్లలు వచ్చారండి. అమ్మ నాకు ముద్ద నాకు ముద్ద అంటే గోంగూర పచ్చడి కదా, వాళ్ళకి కూడా బాగా తినాలనిపించింది. ఇంకా అలాగా గోంగూర పచ్చడి చేశాం కాబట్టి పిల్లలకి కూడా మంచిగా పెట్టేశాను అనమాట నైట్. అంటే వాళ్ళు టిఫిన్ ఏదో దోశ ఏదో తిన్నారంట, ఇంకా మిగిలింది కూడా అది కూడా కొంచెం కొంచెం అలాగా తినేశారు. తలా కొంచెం తినేసరికి అన్నం కూడా వేస్ట్ అవ్వకుండా మిగలకుండా అయిపోయింది. ఈ మధ్య మిగిలినా కానీ వేస్ట్ చేయట్లేదులేండి, పాలు కూడా మిగులుతూ ఉంటాయి కాబట్టి. మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా చద్దన్నం చేసేస్తున్నాను, కొంచెం పాలు అండ్ డైరెక్ట్గా దాంట్లోనే తోడు పెట్టేస్తే అలా సరిపోతుందనమాట. ఆ విధంగా నైట్ అయితే ఏదో ఒక మూవీ పెట్టుకున్నారండి. ఆ మూవీ అంతా చూసేసి పడుకునేసరికి వన్ అయింది. చెప్పాను కదా హాలిడేస్ అంట, పిల్లలు మంచిగా మూవీస్ చూడాలి అని చెప్పేసి అంటున్నారు. ఫ్యామిలీ స్టార్ అనుకుంటా ఆ మూవీ చూసారు నైట్, బాగుండిందండి. ఫ్యామిలీతో మంచిగా చూడొచ్చు. నాకైతే నచ్చింది. బోర్ కొట్టడం కానీ ఓవర్ అనిపించడం కానీ లేదు, బాగా అనిపించింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చెప్పాను కదా ఈవినింగ్ టు మార్నింగ్ అంటే నైట్ షూట్ చేశాను అనమాట. నైట్ ఇంకేం చేయలేదు, తినేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి, ఫ్రెష్ అప్ అంటే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా ఆల్రెడీ అన్ని బెడ్స్ అన్నీ రెడీ చేసి పెట్టారు కాబట్టి రిలాక్సింగ్గా మూవీ చూసుకుంటూ ఇంకా పడుకున్నాం అనమాట వన్కి అట్లాగా. ఇంకా లౌక్య అయితే మార్నింగ్ ఫస్ట్ లేచింది, నైన్ అయింది అప్పటికి లౌక్య లేవడం కూడా. ఇంకా నేను లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా సరే నైట్ వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా ఇన్కంప్లీట్గా ఉంది అని చెప్పి కొన్ని కొన్నిసార్లు షూట్ చేస్తాను, కొన్నిసార్లు ఏంటంటే ఇంకా అలాగే మర్చిపోతూ ఉంటాను. సో ఇంక ఈరోజైతే మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రుత్విక్ అయితే లేవలేదు, ఇంకా దోశ పిండి ఉంది కాబట్టి సో వాళ్ళిద్దరినీ బ్రష్ చేయించేసి దోశల్లో వేసేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఇది వచ్చేసి చుక్క కూర అంటండి. నాకైతే తెలీదు అసలు ఆకుకూరల్లో నేను చాలా తక్కువ అనమాట. పాలకూర తెలుసు, అది కూడా పాలకూర వండడం కూడా వన్ టైం టూ టైమ్స్ వండాను అంతే. నాకు ఎక్కువగా నేను తోటకూర వండుతూ ఉంటాను, తోటకూరలోనే రకాలు ఉంటాయి కదా, సో అవి వండుతాను తప్ప ఇంక తర్వాత మెంతికూర వండుతాను. ఇవన్నీ వింటుంటానే తప్ప ఎప్పుడూ చేయలేదు. ఇంక ఇక్కడ పక్కింటి వాళ్ళు ఇచ్చారండి, తోటలోనే వాళ్ళు న్యాచురల్గా పండించారనమాట. తోటలు ఉంటాయి కదా ఇక్కడ ఎక్కువ మందికి, సో అందులో వాళ్ళకి కావాల్సినవి అయితే వేసుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు చాలా వరకు పంపిస్తూ ఉంటారండి కూరగాయలు. సో ఇక్కడ అంతా కూడా వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, సో ల్యాండ్స్ అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలా వేసుకుంటూ ఉంటారు, మనకేం ఉండదండి. బట్ వాళ్ళు చాలా వరకు కూడా అన్నీ ఏదన్నా నిమ్మకాయలు కానీ ఇలాంటి వాళ్ళకి ఏవైతే దొరుకుతాయో అన్నీ కూడా పంపిస్తూ ఉంటారు. మనమే ఏమి ఇవ్వలేము, మనకేం దొరకవు కాబట్టి. సో ఇంకా ఆకుకూరతో అయితే నేను ఇంకా పప్పు చేద్దాము అని చెప్పి ఒలుస్తూ ఉన్నాను. ఆకుకూరలు మేము ఎక్కువగా తినకపోయినా కానీ చూసినప్పుడు ఎందుకో అండి ఒక పాజిటివ్ ఫీల్ అనమాట, చేసేయాలి, తినేయాలి, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ దీన్ని ఒలుస్తుంటే కూడా భలేగా అనిపిస్తూ ఉంది.
చుక్కకూర కొంచెం పుల్లగా ఏమన్నా ఉంటుందో ఏమో తెలియదండి నాకు. ఇంకా పప్పు చేసేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అవి సెర్చ్ చేస్తే ఏంటంటే పప్పు పచ్చడి కూడా చూపించారు ఇందులో. ఇంకా నేను అన్ని ప్రయోగాలు అయితే చేయలేదు, ఫస్ట్ టైం కదా. ఇంకా మా లౌక్యకు కూడా పప్పు అంటే సురేష్ గారికి కానీ ఏదైనా ఆకుకూర పప్పు అంటే వాళ్ళకి బాగా ఇష్టము. ఇంకా ఆకు కూడా ఫ్రెష్గా ఉండింది కాబట్టి ఇంకా నేను లేట్ చేయకుండా దాన్ని అయితే ఒలిచిపెట్టేసుకుంటున్నాను. వెంటనే వంట చేసేద్దాము ఒకేసారి. మళ్ళీ ఎండ ఎలాగుందంటే అండి కిచెన్లో అయితే అస్సలు ఉండలేము. ఒక వంట చేసేలోపు నాకు లో బీపీ వచ్చేస్తుంది అనమాట. అంత హీట్ ఉంటుంది మా ఇంట్లో అయితే. అంటే మా ఇంట్లోనే కాదు, ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉంటుంది. బట్ మనకేంటంటే ఆ కిచెన్లోకి అసలు వెంటిలేషన్ లేదు కాబట్టి ఇంకా ఊపిరి అన్నట్లు అయిపోద్ది అనమాట.
ఇంకా లౌక్యానైతే వీడియో షూట్ చేద్దురా అమ్మ, నేను ఇట్లా వంట చేయాలి అంటే ఇంకా మొబైల్ పట్టుకొని కూర్చొని ఏదో బొమ్మలు చూస్తూ ఉందండి. ఈ హాలిడేస్లో మనం ఎంత కంట్రోల్ చేసినా కానీ వాళ్ళు ఈ ఫోన్కి టీవీకి అడిక్ట్ అవ్వడం మాత్రం అస్సలు మాన్పించలేము. ఎందుకంటే ఇంకా వాళ్ళకి టైంపాస్ అంటే మనకంటే మన రోజుల్లో టైంపాస్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, సో అలా తిరిగే వాళ్ళము. బట్ ఈ రోజుల్లో ఈ జనరేషన్ పిల్లలకి సో ఎవరింట్లో నుంచి వాళ్ళు రావట్లేదు. సో ఎవరి మొబైల్స్ వాళ్ళు, టీవీలు అలాగా పిల్లలకి ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ మన సైడ్ పిల్లలతో ఆడుకునేంత ఏజ్ వాళ్ళైతే లేరులేండి. అక్కడ ఒక బాబు ఉన్నాడు కానీ ఈవినింగ్ టైంలో అలా వెళ్తూ ఉంటారు. ఈ ఎండలకి మంచిది కాదు కదా అని చెప్పేసి బయటకైతే ఏం పంపించట్లేదు. ఈవినింగ్ టైం అలా వదులుతాం అనమాట. ఈ లోపు ఏంటంటే పాపం వాళ్ళకి ఇంకేం చేయాలో తెలియదు కదా. నార్మల్గా అయితే నేను మొబైల్ అస్సలు ఇవ్వను పిల్లలకి. ఏదో ఒక వన్ అవర్ థర్టీ మినిట్స్ డేలో, అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా రేర్ అనమాట వాళ్ళు మొబైల్ చూడడము. టీవీ పెడతాను, లేదంటే వాళ్ళకి ఆ టైం సరిపోతుంది స్కూల్ నుంచి రావడము. మళ్ళీ ట్యూషన్లో జాయిన్ చేశాను, ట్యూషన్ నుంచి వస్తారు. ఇంకేదనంటే కొంతసేపు ఆ టీవీ పెడతామే తప్ప చాలా వరకు మన పిల్లలైతే కంట్రోల్డ్గానే ఉంటారు. సో ఇంకైతే నేను ఆకుకూర పప్పు చేసేసానండి, మొత్తం కలిపి పెట్టేశాను. కొంచెం అయితే మిగిలింది, అంటే మిగలలేదు, నేనే ఎక్కువ వేస్తే బాగుంటుందో బాగోదో అని చెప్పేసి కొంచెం అయితే పక్కన పెట్టాను. ఆకులైతే ఇలా వేయలేదులేండి, కట్ చేసే వేసాను పప్పులోకి మాత్రం. సో ఇవేంటంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా రేపు ఏదైనా చేద్దాంలే వెరైటీగా అని చెప్పేసి కడిగేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. కడిగాను కాబట్టి మోస్ట్లీ పాడవుతుందేమో, కాకపోతే నాకు ఇంకా పడేయ బుద్ధి వేయలేదు. అండ్ అలాగే మొత్తం వేస్తే కర్రీ బాగుంటుందో బాగోదో, మళ్ళీ ఎక్కువ ఆకు స్మెల్ వచ్చేస్తుందేమో, కొంచెమే కదా వండింది, ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే ఏం చేయలేదు. సో ఇంకా మిగిలిన దాన్ని అయితే ఇట్లా పెట్టేసుకుంటున్నాను అనమాట. రేపు ఏదో ఒకటి వంట అయితే చేస్తాను, ఇలాగ చిన్న బాక్స్లో పెట్టేసుకుని ఇదైనా సరిపోతుందండి, తక్కువ తక్కువే వండుతాం కాబట్టి. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపటికి ఇంకేదైనా చేసుకోవాలంటే బాగుంటుంది అని చెప్పి ఇలా పెట్టుకుంటున్నా. మెయిన్లీ ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి పడే బుద్ధి వేయలేదనమాట ఆకుకూర.
సో కుక్కర్ అయితే పెట్టేశాను, ఇంకా రైస్ కూడా రెడీ అయిపోతుంది.
ఆయనైతే టౌన్లోకి వెళ్ళున్నారండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా లంచ్ చేసేయడం అనమాట. చూసారు కదా, లౌక్యకి ఎక్కువ వేడిగా ఉందని చెప్పేసి షర్ట్ విప్పేసి పడుకునింది. ఇంక ఇక్కడ చూసారు కదా, మిషన్ కూడా ఈ ఎండలకైతే సరిగ్గా వర్క్ అవ్వట్లేదండి, హ్యాంగ్ అయిపోతూ ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. విండో ఓపెన్ చేసి కొంచెం కొంచెం సేపు ఏసీ కూడా వదులుతాను. కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంత హీట్లో మెయిన్ నార్మల్గా కరెంట్ అంటేనే హీట్ కదా, ఆ హీట్లో ఈ హీట్ ఇంకొంచెం ఏదైనా ప్రాబ్లం అయిపోద్ది ఖచ్చితంగా. సో ఎండ టైంలో అయితే వీలైనంత వరకు కొంతసేపు ఒక వన్ అవర్, ఆ వన్ టూ ఆ టైం ఉంటుంది కదా, త్రీ వరకు కొంచెం స్టాప్ చేసుకొని దాని తర్వాత అయితే వర్క్ చేసుకుంటున్నాను. సో అలా అవ్వడం వల్ల మెయిన్ ఈ వర్కే చాలా లేట్ వర్క్ కదా అండి, సో ఇంకా లేట్ అయిపోతుంది. కస్టమర్స్కి నేను ఇవ్వడము ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా పడుతుంది. ప్రజెంట్ అయితే మనకి అన్ సీజన్ అయినా కానీ పర్లేదండి, కొంచెం బెటర్ అనమాట. మన సబ్స్క్రైబర్సే ఆల్మోస్ట్ అందరూ కూడాని వస్తూ ఉన్నారు చుట్టుప్రక్కల నుంచి కూడాని. Thank you so much అండి అందరికీ. సో ఇదండి వాళ్ళ చిన్న వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.